ఎస్ ట్రేడర్స్, ఒకసారి మనం నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీ చూద్దాం ఈరోజు. చూడండి, ప్రజెంటు గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత market down down side momentum జరుగుతుంది. అయితే రేపు ఫ్రైడే ఉంది కదా, ఫ్రైడే తర్వాత రేపు రేపు ఫ్రైడే అంటే ఫ్రైడే తర్వాత వీక్ క్లోజ్ అవుతుంది కదా. ఈ వీక్ క్లోజ్ రేపు ఫ్రైడే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇది మండే మండే ఒక రోజు తర్వాత ఏం చేసిందంటే మార్కెట్ చాలా గ్యాప్ అప్ ఓపెన్ అయిపోయింది. కనుక ఇప్పుడు ఈ గ్యాప్ ఫిల్ కావాలి ఖచ్చితంగా. ఎప్పుడు ఫిల్ కావాలి? మండే ఈ ఫ్రైడే లోపు ఫిల్ కావాలి. యాక్చువల్గా ఫిల్ కావాలి అంటే ఫిల్ కావాలంటే మీనింగ్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ fry Friday Monday to Friday వరకు ఒక క్యాండిల్ వీక్లీ వీక్లీ క్యాండిల్ ఏర్పడాలి. ఏర్పడాలంటే ఇప్పుడు ఇక్కడ ఓపెన్ అయింది మార్కెట్, ఈ ప్లేస్లో ఓపెన్ అయింది కదా చూడండి, ఈ ప్లేస్లో మార్కెట్ ఓపెన్ అయింది మండే రోజు. తర్వాత ఏమైంది, నెక్స్ట్ డే ఇక్కడ ఓపెన్ అయింది. ఓకే, ఇక్కడ ఫస్ట్ ఓపెనింగ్ క్యాండిల్ ఇది ఓపెన్ అయింది. తర్వాత ఇక్కడ గ్యాప్ అప్ ఓపెన్ అయింది, ఇక్కడ ఓపెన్ అయ్యి కిందికి వచ్చింది. ఇట్లా కిందికి వచ్చింది కనుక ఈ క్యాండిల్ వీక్ క్యాండిల్ మధ్యలో గ్యాప్ ఏర్పడింది కదా. ఈ గ్యాప్ అనేది మనకు రేపు ఫిల్ అవుతుందా కాదా ఒకసారి చూడాలి. ఫిల్ కావాలి, ప్లస్ ఈ మా ఈ గ్యాప్ ఫిల్ కావాలి, plus momentum up side or down side జరగాలి. అప్పుడు వీక్లీ క్యాండిల్ క్లోజ్ అయినట్టుగా మనకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు స్ట్రక్చర్ కరెక్ట్గా లేదు వీక్లీ కంప్లీట్గా. మండే ఇక్కడ ఓపెన్ అయిపోయింది, ట్యూస్డే ఇక్కడ ఓపెన్ అయిపోయింది, ఇక్కడ మధ్యలో మిడిల్ మిడిల్లో మిగిలిపోయింది. ఈ గ్యాప్ అంతా ఎప్పుడు ఫిల్ అవుతుంది మరి? రేపు ఒక్కరోజే ఉంది కదా గ్యాపు, ఏది వీక్లీ కంప్లీట్ కావడానికి ఎప్పుడు క్లోజ్ అవుతుంది మరి అంటే రేపు ఏం జరగబోతుంది? ఇప్పుడు ఇక్కడ ఒక క్లోజింగ్ ప్రైస్ ఉంది డే వైజ్గా చూస్తే, ఇక్కడ ఒక క్లోజింగ్ ప్రైస్ ఉంది. ప్రజెంట్ క్లోజింగ్ ప్రైస్ ఇది, ఈ రెడ్ది. ఓకే, ప్రజెంట్ క్లోజింగ్ ప్రైస్ ఈ రెడ్ క్యాండిల్, ఇది అంత ముందున్న క్యాండిల్లో క్లోజింగ్ ప్రైస్. కనుక రేపు గ్యాప్ డౌన్ ఓపెన్ అవుతుందా, లేదంటే ఈక్వల్గా ఓపెన్ అయ్యి ఇక్కడ ఫిల్ ఇక్కడ క్లోజ్ అవుతుందా, లేదంటే ఇక్కడ నుంచి మళ్ళీ టర్న్ అయ్యి కొద్దిగా పైకి వెళ్ళి దీనిపైన క్లోజ్ అవుతుందా? ట్వంటీ ఫైవ్ త్రీ నా త్రీ not two level అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకుంటున్నాం కదా గత వన్ వీక్ నుంచి, వన్ వీక్ టూ వీక్స్ నుంచి. కనుక ఈ వీక్లీ క్యాండిల్ ఏంటి, ఒకవేళ నార్మల్గా ఓపెన్ అయితే ఇక్కడ టచ్ చేసి మళ్ళీ ఈ twenty five three nought two పైన క్లోజ్ కావాలి వీక్లీ క్యాండిల్. లేదు ఒకవేళ weekly candle twenty five three nought two కింద క్లోజ్ అయిందంటే మాత్రం మళ్ళీ నెక్స్ట్ లెవెల్ ఈ లెవెల్ గుర్తుపెట్టుకోండి, ఈ లెవెల్ వరకు వచ్చి విక్ కానీ టచ్ చేసి మళ్ళీ పైకి ఎగరాల్సిన అవసరం ఉంటుంది అనమాట. అది స్ట్రక్చర్ క్లియర్గా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇక్కడ ఓపెనింగ్ ఇక్కడ జరిగిన వీక్లీ ఓపెనింగ్ పైకి వెళ్ళిపోయి కిందికి వస్తుంది కనుక స్టా మార్కెట్ మూమెంటం డౌన్ సైడే ఉంటుంది. కనుక ఒకవేళ మార్కెట్ ఏదైనా కింది మీది జరిగి అప్ సైడ్ ఓపెన్ అయినా కూడా మళ్ళీ కిందికి రావాల్సిందే. ఎందుకు రావాలంటే వీక్లీ క్యాండిల్ కంప్లీట్ కాలేదు కదా, కంప్లీట్ కాలేదు కనుక ఖచ్చితంగా గ్యాప్ అప్ ఓపెన్ అయినా కిందికి రావాలి. లేదు అంటే గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి ఈ గ్యాప్ను ఫిల్ చేసుకొని పైకి వెళ్తుందా, పైకి వెళ్ళి మరి లెవెల్ ఈ twenty five six ninety three పైన క్లోజ్ అవుతుందా, లేదు ఈక్వల్గా క్లోజ్ ఓపెన్ అయ్యి కిందికి వచ్చి ఈ లెవెల్ని టచ్ చేసుకొని ఈ twenty five three nought two పైన క్లోజ్ అవుతుందా ఒకసారి రేపు గమనించండి. ఓకే, అర్థమైంది కదా? నేను కొద్దిగా కన్ఫ్యూజన్గా చెప్పినా మీరు మళ్ళీ వినండి, అర్థమవుతుంది. మెయిన్గా వీక్లీ క్యాండిల్ క్లోజ్ కాలేదు ఇంకా, రేపు ఒక్కరోజే టైం ఉంది. ఈ టైం ఉన్నప్పుడు మరి ఈ ఈ క్లోజింగ్ ఏంటి, ఈ గ్యాప్ అంతా ఫిల్ కావాలి కదా. సింపుల్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను నేను కూడా, చూడండి, ట్రై చేయండి. ఓకే, మీకు కూడా అర్థమవుతుంది. రేపు ఈక్వల్గా ఓపెన్ అవుతుందా, గ్యాప్ డౌన్ ఓపెన్ అవుతుందా? గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే ఖచ్చితంగా అప్ సైడ్ మూమెంటం ఉంటుంది, డౌన్ సైడ్ ఉండకపోవచ్చు. ఓకే, డౌన్ సైడ్ ఉండకపోవచ్చు, అది కన్ఫర్మ్. ఒకవేళ డౌన్ సైడ్ ఉండాలంటే ఈ లెవెల్ దాటాలి, ఈ లెవెల్ దాటిన తర్వాత కిందికి మళ్ళీ ఈ లెవెల్ వరకు ఏంది మూమెంటం ఉంటుంది. కానీ అది వేరే, రేపు ఒక్కరోజు జరిగిన తర్వాత చూద్దాం. రేపు అలా ఒకవేళ జరిగిందంటే మాత్రం గ్యాప్ డౌన్ ఇక్కడ ఓపెన్ కావాలి, ఇంకా కిందికి రావాలి. ఇంకా కిందికి రావాలంటే అప్పుడు వీక్లీలో ఏమవుతుందో చూడండి ఒకసారి. ఇక్కడ ఓపెన్ అయిన క్యాండిల్ ఇది దాటి కిందికి వస్తే ఇదంతా విక్ ఏర్పడుతుంది. కనుక అట్లా ఉండకపోవచ్చు, ఒకవేళ మార్కెట్ అంతా కిందికి ఉండకపోవచ్చు. కనుక ఈ లెవెల్ గుర్తుపెట్టుకోండి, ఈ రెండు లెవెల్ గుర్తుపెట్టుకోండి. రేపు ఇది క్లోజింగ్ లెవెల్, దీనిపైన క్లోజ్ ఉండాలి, ఇక్కడ విక్ టచ్ చేసుకొని వెళ్ళాలి, లేదంటే క్యాండిల్ కూడా ఇక్కడ కిందికి వచ్చి మళ్ళీ పైకి వెళ్ళొచ్చు, ఏదైనా జరగవచ్చు. ఒకసారి అబ్జర్వ్ చేయండి. బ్యాంక్ నిఫ్టీలో కూడా సేమ్ అలాగే ఉంది స్ట్రక్చరు. ఈ గ్యాప్ ఫిల్ కావాలి, ఇక్కడ ఒక క్లోజింగ్ ప్రైస్ ఉంది, ఇక్కడ ఒక క్లోజింగ్ ప్రైస్ ఉంది. ఈ క్లోజింగ్ ప్రైస్ టచ్ చేసుకొని పైకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అందుకే మనకు సండే మార్కెట్ వచ్చింది కనుక అందరూ కన్ఫ్యూజ్ క్రియేట్ అయ్యారు, కిందికి వెళ్ళిపోతుందేమో అని, బడ్జెట్ తర్వాత కిందికి వెళ్ళిపోతుందేమో అనుకున్నారు. కానీ మండే ఏం చేసింది, మండే సేమ్ లెవెల్ దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయ్యి నెక్స్ట్ డే గ్యాప్ అప్ ఇచ్చింది మనకి. ఈ లెవెల్ని మనం ఒక టూ వీక్స్ ముందు నుంచే చెప్పుకున్నాం, ఇక్కడికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా పైకి ఎగురుతుంది, పైకి ఎగురుతుంది అని చెప్పుకున్నాం. అదే రకంగా హ్యూజ్ గ్యాప్ అప్ తోటి మార్కెట్ మనల్ని కింద మీద చేసి పడేసింది. ఒకసారి అర్థం చేసుకోండి స్ట్రక్చర్. ఓకే, ఇంకా సెన్సెక్స్లో కూడా అలాగే, ఫిన్ నిఫ్టీలో కూడా అలాగే ఉంటుంది స్ట్రక్చర్. అది కూడా మీరు వాచ్ చేయండి, ఒకసారి అర్థమవుతుంది. మెయిన్గా రేపు ఒక్కరోజు గమనించండి ఏం జరుగుతుంది అనేది, మూమెంటం ఉంటుందా ఉండదా అనేది అర్థం చేయండి. ఒకవేళ ఈ రెడ్ క్యాండిల్ ఉంది కదా, ఈ కింది వరకే వచ్చింది అంటే మాత్రం నెక్స్ట్ మండే ఖచ్చితంగా గ్యాప్ డౌన్ ఓపెన్ కావాలి మండే కూడా. కానీ మండే గురించి కాదు, రేపటి గురించే మెయిన్. ఇంకా మనకి ఇందాక చెప్పిన పాయింట్ మెయిన్ ఇంపార్టెంట్ చాలా. గ్యాప్ డౌన్ ఓపెన్ అయినా ఇక్కడ టచ్ చేసి పైకి వెళ్ళాలి, ఈక్వల్గా ఓపెన్ అయినా మార్కెట్ ఇక్కడ వరకు రావాలి, ఆ తర్వాత పైకి వెళ్ళాలి మళ్ళీ. అంటే కొంచెం జిగ్జాగ్గా ఉండే ఛాన్స్ ఉంటుంది కదా. ఇక్కడ ట్వంటీ ఫైవ్ సిక్స్ ఫిఫ్టీ దగ్గర మనకి ఇప్పుడు సిక్స్ ఫార్టీ టూ దగ్గర మనకు క్లోజింగ్ ప్రైస్ ఉంది. ఇక్కడ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంటే దాదాపుగా ఒక సిక్స్ హండ్రెడ్ పాయింట్స్ రేపు కదలిక ఉంటుంది అనుకుంటున్నాను, అది గమనించండి. బ్యాంక్ నిఫ్టీలో అయితే ఇంకెక్కువ మూమెంటం ఉంటుంది, నిఫ్టీలో రేపు గమనించండి. Okay, thank you.